సత్యసాయి జిల్లా పుట్టపర్తి సాయి ఆశ్రమం నందు శ్రీ సత్యసాయి సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి, సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కేటీ శ్రీధర్, వైసీపీ నాయకులు రమేష్ గౌడ్ తదితరులు దాదాపు ఐదు వందల మందికి పైగా హాజరు కావడం జరిగింది. రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఉద్దేశించి బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం మాజీ రాష్ట్ర అధ్యక్షులు అంపావతిని గోవింద్ మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగి ఐదు సంవత్సరాల పదవీ కాలం ముగియక ముందే ముందస్తు ఎన్నికలు జరగలేదని అన్నారు. కేవలం ఇప్పుడు మాత్రమే ఈ ప్రక్రియ జరిగే పరిస్థితి కనబడతా ఉందని అంపావతిని గోవింద్ అన్నారు. వాస్తవానికి ప్రస్తుతం ఉన్న స్థానిక సంస్థల పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఉంది. ప్రతిపక్ష పార్టీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో కేంద్ర బలగాలను ఉపయోగిస్తూనే పాల్గొంటా, లేదంటే పాల్గొనను అనే తరహాలో చేతులెత్తేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఇది చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి ఎదురులేని ఏకపక్ష పరిస్థితి. ఇక పైగా కూటమి ప్రభుత్వానికి మూడు సంవత్సరాల ఎనిమిది నెలల కాలం ఉంది. మరెందుకు మూడు నెలల ముందే ముందస్తు ఎన్నికలకు వెళ్తున్నారంటే, ఎప్పుడైతే బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ పిలుపు మేరకు పద్దెనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ల ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొమ్మిది జూలై రెండు వేల పన్నెండున ప్రకటించిన బీసీ డిక్లరేషన్ లో ఇచ్చిన హామీ మేరకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు చేస్తామన్న హామీని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దీనిని సం దీనిని గమనించిన సీఎం చంద్రబాబు తాను ఇచ్చిన హామీ యాభై శాతం బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థలు అమలు చేయకుండా ఎగరగొట్టేందుకు బీసీ నినాదం బలపడక ముందే స్థానిక సంస్థల ముందస్తు ఎన్నికలకు వెళ్లడం జరుగుతా ఉంది. నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి రెండు వేల పదమూడు జూలైలో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్తో సర్పంచ్ ఎన్నికలు జరిపారు. వీరి ఐదు సంవత్సరాల పదవీ కాలం రెండు వేల పద్దెనిమిది జూలైలో ముగిస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో సీఎంగా ఉన్న చంద్రబాబు జూలై తొమ్మిది రెండు వేల పన్నెండున ప్రకటించిన బీసీ డిక్లరేషన్ ప్రకారం రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు చేస్తామన్న హామీని అమలు చేయాలి. కానీ ఆ మేరకు యాభై శాతం అమలు చేయాల్సి వస్తుందనే దురుద్దేశంతోనే అప్పటి వరకు అమలవుతున్న ముప్పై నాలుగు శాతంపై కోర్టుకు వెళ్లారని ఎన్నికలు జరపలేదు. ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించిందని ఎన్నికలు జరపడంతో దాదాపు పదహారు వేల ఐదు వందల పదవులను బీసీలు కోల్పోవడం జరిగింది. ఆ సందర్భంలో కోర్టుకు పోయిన రెడ్డి సీఎం జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోను ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల్లో వేసి జగనే కోర్టుకు పంపారని రాశారు. జగన్ తో ఫోటో దిగిన అదే రెడ్డి గారు చంద్రబాబుతో దిగిన ఫోటోను సాక్షి పత్రికలో వేసి చంద్రబాబే కోర్టుకు పంపారని రాశారు. నిజానికి సీఎం చంద్రబాబు రెండు వేల పద్దెనిమిది జూలైలోనే రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు చేస్తామన్న హామీని అమలు చేసి ఉంటే ఇంతటి తీరని అన్యాయం బీసీలకు జరిగి ఉండేది కాదు. కోర్టు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతానికి తగ్గించడానికి ప్రధాన కారణం రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదనేది సారాంశం.
మరి ఇది తెలిసి కూడా సీఎం చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు స్థానిక సంస్థలు ముప్పై నాలుగు శాతం అమలు చేస్తామని పొందుపరిచారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు ముప్పై నాలుగు శాతం అమలు చేస్తే యాభై శాతం దాటుతుంది. కనుక ముప్పై నాలుగు.